అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే నువ్వులతో బాటీలను చేశాను. సో వీటిని చూస్తే నైంటీస్ జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చేస్తాయి. అప్పట్లో పిల్లలందరికీ ఈ స్వీట్ అయితే చాలా ఫేవరెట్గా ఉంటుండే. సో స్కూల్కి వెళ్ళేటప్పుడు దాచిపె ఇచ్చిన పైసలన్నింటినీ దాచిపెట్టుకొని స్కూల్ దగ్గర ఇలా కొనుక్కొని తినేవాళ్ళం. సో పర్ఫెక్ట్గా వచ్చింది రెసిపీ అయితే. సో చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు షుగర్ని, ఒక కప్పు బెల్లాన్ని అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్ అయినా లేదంటే బెల్లం అయినా సపరేట్గా వేసి చేసేసుకోవచ్చు. ఇలా రెండు వేస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా వేసాను. దీంట్లోనే ఒక హాఫ్ కప్పు నీళ్ళను వేసి ఈ బెల్లం అయితే గట్టిగా పాకం వచ్చేంత వరకు చేసేసుకోవాలి. గట్టిగా పాకం వస్తేనే ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూడండి, పాకం అయిపోయింది. ఇప్పుడు ఇలా కొంచెం నీళ్ళల్లో వేసేసుకొని ఇలా అనుకొని మనం చేతిలోకి తీసుకొని ముద్ద చేసి ఇలా కింద వేసినప్పుడు బాగా సౌండ్ అనేది రావాలి. అలా వస్తేనే ఈ స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇది పాకం అయితే అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. సో మొత్తం ఇలా వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా స్పూన్తో దగ్గరగా అనుకుంటున్నాను. ఇలా అనుకున్న తర్వాత చేతిలోకి నెయ్యి రాసుకొని ఇలా మొత్తం అంతా చేతిలోకి అయితే తీసేసుకోవాలి. యాజ్ టీజ్గా సోంపాపడికి ఎలా అయితే చేసుకుంటామో అలానే చేసేసుకోవాలి. సో ఇలా సాగదీస్తూ ఇలా మడతేస్తూ ఇలాగే చేసేసుకోవాలి. ఇదంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా చేసేస్తూనే ఉండాలి. సో ఇలా చేసుకున్న తర్వాత సన్న దారంలాగా ఇలా అయితే గుంజేసుకోవాలి. ఫస్ట్ ఇలా గుంజేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి, చల్లారితే గట్టిగా అయిపోతుంది. సో ఇలా అయితే కట్ చేసుకున్నాను ముక్కలన్నిటినీ. ఇలా కట్ చేసుకొని సైడ్ పెట్టేసి స్టవ్ పైన మూకుడు పెట్టి దాంట్లో ఒక హాఫ్ కప్పు నువ్వులను అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే నువ్వులను వేయించుకోవాలి ఫస్ట్. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ను అయితే ఆన్లో ఉంచకూడదు. ఆఫ్ చేసిన తర్వాతనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం ముక్కలను అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకొని నువ్వులన్నీ దానికి పట్టిన తర్వాత తీసేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే ఉంటే ఈ బెల్లం అంతా మళ్ళీ కరిగిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఇలా నువ్వులన్నీ పట్టిన తర్వాత వీటిని అయితే ఈ నువ్వులలోంచి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో వేసేసుకొని గ్లాస్తో కానీ చిన్న కటోరీతో కానీ ఇలా ప్రెస్ చేసుకుంటే లైట్గానే చేసేసుకోవాలి. కొంచెం షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇలా చేసేసుకుంటే సరిపోతుంది, ఇంకంతే, ఇంకేం లేదు. దీన్ని మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసేసుకొని తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, టైంపాస్కి బాగుంటుంది ఎప్పుడైనా తినాలంటే. ఇంక ఈ వీడియో అయితే నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ని నా వేలో చేసి చూపిస్తాను. Thanks for watching. Thank you.